కర్నూలు జిల్లా ఆదోని తాలూకు సంతేకుర్రు గ్రామము. ఈ అందరి కోసమే సహకారం చేస్తున్నాను. పద్దెనిమిది సంవత్సరాలు అయింది.
మీ పేరండి?
గోపాల్ రెడ్డి.
గోపాల్ రెడ్డి. ఇక్కడ వచ్చినటువంటి పెద్దలు కూడా ఎవరు వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు వారు కూడా?
ఇక్కడ అన్ని పల్లెలు, చుట్టూ పల్లెలన్నీ వస్తున్నారు. ఈ పల్లెలన్నీ అందరూ పది పన్నెండు పన్నెండు ఊర్లలో వస్తున్నారు.
అవును. ఓకే, ఇక్కడగా ఆధ్యాత్మిక మీకు పెద్దలు గురువులుగా ఎవరు వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారండి?
దూపాల బంగారు నుంచి, కర్నూలు నుంచి, మహారాష్ట్ర నుంచి వచ్చినారు.
ఓకే, సంతోషం. రైట్. పదహైదో తారీఖు జరిగినటువంటి రెండు వేల ఇరవై ఐదులో మార్చ్ యొక్క ఎద్దుల పరిశీలో సంతకలు గ్రామం ఉన్నటువంటి ఎద్దుల గురించి అంటే మరి ఆయన రైతు అన్ని రకాల భరోసా ఇచ్చారు. నేరుగా నమస్కారం అండి. ఈ రోజు ఇక్కడ జరిగేటువంటి సంఘటన ఏంటి, ఇక్కడ ఏ లొకేషన్, ఈ రోజు ఏం జరుగుతుంది, ఎన్ని సంవత్సరాల నుంచి కొనసాగుతుందండి?
ఇది పద్దెనిమిది ఏళ్ళ నుంచి కొనసాగుతుంది అబ్బా. సంతకుడు హోలీ పండుగ సందర్భంగా పద్దెనిమిది ఏళ్ళ నుంచి పరిస్థితి జరుగుతుంది. వాళ్ళకి ఉచిత మే మేత మన గోపాలరెడ్డి, చిన్న శరణప్ప, నేను పెద్ద శరణప్ప, మా తమ్ముడు చిన్న శరణప్ప, నేను తమ్మారెడ్డి నలుగురు కలిసి పశువులకు మేత రెండు రోజులు అక్కడే గుడికాడ భోజ భోజనం ఉంటుంది. నిన్న ఈరోజు, రేపు ఎల్లుండి మా తమ్ముడు రెండు రోజులు భోజనం పెడతాడు.
మరి బసవేశ్వరులు కూడా మరి కొనసాగిస్తున్నారు కదా, ఎందుకోసం అండి? ఏమైనా వీళ్ళ నుంచి లాభం ఆశించా లేకపోతే రైతుల కోసం మీరు ఏమైనా కంకణారు?
ఏ రైతుల కోసం వాళ్ళ నుంచి ఏమీ లాభం లేదు. రైతుల కోసం చుట్టపుట్ట పల్లెలు ఉంటాయి కదా, మేము కూడా పెద్ద రైతులే.
పల్లెలు
రైతులు అమ్మేకి కొనేకి దగ్గర ఉంటుంది, అంత అనుకూలం ఉంటుందని మేము చేసామన్నమాట. మా గురువు కూడా ఒక రుద్రప్తాత అని ఉండే, ఆయన మంచి పని అవి పని చేయండి, రైతులకు బాగుంటుంది, మేత గీత మీరే పెట్టాలా, అంత మంచి పని చేయాలని చెప్పిండు.
పెట్టాల,
ఆ తాత చెప్పిన తాత ఇప్పుడు ఐక్యమైన తాత, ఆ తాత చెప్పిన నుంచి పద్దెనిమిది ఏళ్ళు అయింది. అట్లే అతని దయ వల్ల అట్లే జరుగుతుంది.
ఓకే, దాదాపుగా ఈ ఎన్ని సంవత్సరాల నుంచి కొనసాగిస్తున్నారు, రైతులకు మీరు ఇచ్చే భరోసా ఏంటండి ఇక్కడ?
రైతులకు భరోసా ఏం లేదు, ఏం భయం లేదు. అప్పుడు మీరు ఏం దళాలు లేదు, ఇంకోటి లేదు, ఇంకోటి లేదు, భోజనాలు మంచి చెడ్డ అంతా చూసుకుంటాం, మేము ఎరుగుంటాము. వీళ్ళు ఏమంటే మేత పెడితే ఒక్కొక్కరు ట్రాక్టర్ పెట్టుకుంటారు, ముందర బండి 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 పెట్టుకుంటారు.
ట్రాక్టర్ పెట్టుకుంటారు.
వెనక్కి వచ్చిన వాళ్ళకి మేత ఉండదు.
ఆశపడతారు, ఆశపడతారు.
అదే ఇబ్బంది కానీ వీళ్ళకి లేదా వీళ్ళే ఇబ్బంది చేస్తారు మాకు మమ్మల్ని.
ఓకే, దాదాపుగా మీరు ఇక్కడ ఉన్నటువంటి ఎవరెవరు వచ్చారు, ఎవరెవరు వాళ్ళు మాకు పరిచయం చేయండి కొంచెం.
మా గురువు ఈయన ఆ జూపాడు బంగ్లా గోవిందప్ప స్వామి అని, అశోక్ స్వామి అని మహారాష్ట్ర,
నమస్కారం అండి. నమస్కారం.
మహారాష్ట్ర,
నమస్కారం.
మన కర్నూలు
కర్నూలు, ఆయన కర్నూలు సోమరెడ్డి.
నమస్కారం.
సోమ సోమిరెడ్డి స్వామి
సోమరెడ్డి స్వామి. ఓకే, మరి వీరన్ వీళ్ళు ఆధ్యాత్మిక వి
ఆధ్యాత్మిక గురువులు. మా ఈ గురువుకి ఇక్కడ శిష్య మందిలో ఒక నలభై మంది ఉంటారు శిష్యు శిష్యులు.
నలభై మంది ఉన్నారు. మరి వారు కూడా రెండు మాటలు మాట్లాడదాం. బసవేశ్వరికి రైతులకు సంబంధం ఎలా ఉంటుందండి?
నాయన మాట్లాడతారు.
నమస్కారం అండి. రైతులకి మరి వీళ్ళకి సంబంధం ఎలా అంటే మీరు రెండు మాటలు వివరించండి.
రైతే రాజు స్వామి, జగత్తును పోషించేది రైతు. కాబట్టి మేము రైతు నుంచి ఉద్యోగం పోతే బాగుండనే తపన రైతులకు ఉంటుంది. అది వద్దు, మీరే రాజులు, జగత్తును పోషించే వాళ్ళు మీరే కాబట్టి మీరు రైతులుగానే జీవిస్తే బాగుంటుందనే ఉద్దేశంతోనే మేము ప్రతి సంవత్సరం ఇక్కడ వస్తున్నాము, ఎద్దుల్లో తిరుగుతున్నాము. వాళ్ళందరూ కూడా మాకు తెలిసిన జ్ఞానాన్ని ఇక్కడ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఇస్తున్నాం. సత్య అసత్యాన్ని అన్వేషణ చేసుకొని ధర్మ ధర్మాన్ని, న్యాయము అన్యాయం ఈ మూడింటిని మనం నడుచుకుంటే చాలు. ఏ బతకడం అనేది పెద్ద పని కాదు. ఇన్ని జీవరాశులు బతుకుతున్నాయి, మనిషి బతకడం గొప్ప కాదు. మనిషిగా జీవిస్తే మేలు అనే ఆధ్యాత్మికంగా మాకు తెలిసింది ఇక్కడ చెప్తూ ఇది చేస్తుంటాం స్వామి.
ఓకే, ఓ నమస్తే.
ఓం నమః శివాయ.
అదేవిధంగా ఇక్కడ గురువులు కూడా ఉన్నారు, వారు కూడా రెండు మాటలు మీరు కూడా మిమ్మల్ని పరిచయం చేసుకుంటూ మరి రైతులకి వీరికి సంబంధం ఎలాంటిది అంటారు?
ఓ స్వామి చెప్పిండు కదా ఇప్పుడు, ఎందుకంటే అన్నం పండితేనే అందరు బతుకుతారు. ప్రాణులు పక్షులు అన్నీ కూడా భోజనంతోనే బతుకుతాయి. కాబట్టి పెద్ద పని ఇది. మాతృదేవట్ల తల్లి తల్లితో సమానము వ్యవసాయం అంటే తల్లితో సమానం. కాబట్టి అందరు దానికే ఉండి దాని మీద ఉండే చేస్తే అన్ని ప్రగతులు అయితే ఒకటి కాదు, మొత్తం ఏది కాదా సాధించవచ్చు. అన్నం మంచుకుంటేనే భోజనం మంచుకుంటేనే శరీరం మంచుకుంటుంది, శరీరం మంచుకుంటేనే బుద్ధి మంచిగా ఉంటుంది, బుద్ధి మంచుకుంటేనే అన్ని చేయగలుగుతాం. కాబట్టి అందరూ కూడా దీనికి ప్రాధాన్యత ఇచ్చి అందరు దాని యొక్క సేవ కొనుక్కు తెలుసుకునాలా, ఆ పని చేయాలి. చేస్తే అందరూ మంచిగా ముక్తి పొందుతారని చెప్పి హరి ఓం తత్.
ఓకే, నమస్కారం నమస్కారం. అదేవిధంగా గురువులు కూడా మీరు కూడా ఒక రెండు మాటలు రైతుల గురించి కానీ బసవేశ్వర పశువుల గురించి కానీ రెండు మాటలు.
స్వామి, ఈ ప్రపంచంలో ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి. అన్నిటికీ ఆకలి దప్పి ఉంది. మరి ఆకలి దప్పికి దానికి ఉపసంహారం ఏమంటే భూదేవి తల్లి, బసవేశ్వరుడు తండ్రి. వీరికి వరుణదేవుడు తోడైతే మరి ఈ ప్రపంచంలో ఉండబడిన ఎనభై నాలుగు లక్షలకు మరి ఆహారము మరి దాహము తీరుతుంది. కనుక ఈ బసవేశ్వరుడు తండ్రి, భూదేవి తల్లి. ఈ విధంగా వరుణదేవుని సహాయంతో ఈ ప్రపంచంలో ఉండబడిన ఎనభై నాలుగు లక్షల జీవరాశులకు ఆహారాన్ని దాహాన్ని తీర్చేవారు వీళ్ళు. బసవేశ్వరుడు తోడుగా ఉండి అందరి యొక్క ప్రాణులను చల్లబరిచేవారే బసవేశ్వరుడు.
ఓకే, చెప్పండి గారు, చెప్పండి. ఓకే, సూపర్. ఓకే, చాలా సంతోషం. అదేవిధంగా ఆ పెద్ద మనిషి గురువు గురువు మీరు కూడా ఒక రెండు మాటలు మాట్లాడితే ఒక
నాకేం
ఆయన
మాటగా మీరు ఆ రైతుల గురించి చెప్పండి.
లేదు, ఏమి రాలేదు.
రైతులకు ఎద్దులకు ఎలా ఉంటుంది వాళ్ళ ఇద్దరు సంబంధం?
రైతు రైతుకి మేము ఎద్దులు బసవేశ్వరులకి మేత భోజనము అంత సౌకర్యం చేస్తున్నాం.
Okay, super. మీ పేరండి?
గోపాల్ రెడ్డి.
ఈయన రైతు.
గోపాల్ రెడ్డి.
గోపాల్ రెడ్డి గారు. ఓకే, నమస్కారం. అట్లా.